సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ సార్ ఈటీవీ తరఫున సో పీపుల్స్ మీడియా అదేవిధంగా అభిషేక్ అవార్డ్స్ కలిస్తే ఏ విధమైనటువంటి సక్సెస్ వస్తుందో ఏ విధంగా అవార్డులు వస్తాయి అనేది మరోసారి నిరూపించారు సో ఎలా ఉంది సార్ మీ అనందం విఆర్ వెరీ హ్యాపీ అయింది అండ్ ఐ థింక్ వి అవర్ కాంబినేషన్ ఆస్ అ వెరీ సక్సెస్ఫుల్ స్ట్రేక్ సో గూఢాచారితో స్టార్ట్ అయింది సో విఆర్ వెరీ హ్యాపీ అండ్ ఇవాళ నేషనల్ అవార్డు రావడం అనేది అభిషేక్కి సెకండ్ బట్ మాక్ ఇస్ ద ఫస్ట్ వన్ సో టైమ్ ఫర్ సెలబ్రేషన్ వేస్లో చిత్రాలు తీసుకురావడానికి ఆల్రెడీ ఒకటి వన్ ఆఫ్ ది లార్జ్ మెగా ప్రాజెక్ట్స్ చేసిన అండి జీ టూ అని అంటే దాని గురించి ఇంకో డిఫరెంట్ ప్లాట్ఫామ్లో విల్ డిస్కస్ అంటే అండ్ ఫ్యూచర్లో కార్తీక త్రీ ఉంటుంది సో అలానే వి లుక్ ఫర్ మోర్ ఫిల్మ్స్ టు కమ్ సార్ స్టార్టింగ్లో అనుకుంటున్నారు సార్ ఈ ప్రాజెక్ట్ రూప రూపకల్పన జరిగినప్పుడు సో మీ కాంబినేషన్లో సో దేశ స్థాయిలో సో నార్త్లో కావచ్చు సౌత్లో కావచ్చు తెలుగులో చాలా ఆదరణ లభించింది సో చాలామంది ప్రేక్షకులు కూడా ఎంతో అభినందించారు సో అప్పుడు ఎలా ఉండేది సార్ వాతాం అంటే ఇందాక ఎక్కువ ఎంట్రీలో కూడా చెప్పాను నేను స్టార్ట్ చేసినప్పుడు ఇట్ స్టార్టెడ్ విత్ రిలేషన్షిప్ విత్ నిఖిల్ నిఖిల్తో ఒక సినిమా చేయాలని స్టార్ట్ చేసినప్పుడు ఫార్చునేట్గా ఈ గాట్ దిస్ కాంబినేషన్ అంటే చందుతో కార్తికేయ టూ చేయాలని వన్ మా సినిమా కాదు బట్ చందు తన రైట్స్ని కార్తీక మా కాంబినేషన్లో తీసుకొచ్చి డన్ ఆ రోజుకు అదొక పెద్ద సినిమా ఆ టైం కానీ అనుకున్నాము బట్ ఇంత పెద్దది అవుతుంది అనుకోలేదు అంటే ఇది ఒక కృష్ణతత్వం మీద తీసిన సినిమా ఐ థింక్ కృష్ణ మా ఆయనకునే నడిపించాడు అనుకుంటున్నాము ఈ సక్సెస్ రావడానికి కానీ ఈ అవార్డు రావడానికి కానీ అంటే ఇట్స్ వే బియాండ్ ఎక్స్పెక్టేషన్ అంటిస్పెషన్ ప్రేక్షకులు మీ సినిమాని కాకుండా విజయం చేయడమే కాకుండా అవార్డు దాకా తీసుకెళ్లారు సో ప్రేక్షకులు ఏం చెప్తారు డెఫినెట్గా అండి దేనికైనా మనం చేసేది చాలా తక్కువ ఉంటుంది మొత్తం అది ఆదరించాల్సింది ప్రేక్షకులు ఇది వరల్డ్ వైడ్ నాకు గూడచారి తర్వాత నెక్స్ట్ ఒక రికగ్నిషన్ వచ్చింది అంటే బయటికి వెళ్తే అంటే అఫ్కోర్స్ బ్రో వచ్చినాక బియాండ్ అనుకోండి బట్ ఒక పబ్లిక్లో యాక్సెప్టెన్స్ క్రియేట్ అవ్వడం అనేది దిస్ వన్ ఆఫ్ ద ఫస్ట్ మూవీ అండి అభిషేక్ సార్ మీకు వరుసగా రెండోసారి అవార్డులు చాలా ఆనందం ఎందుకంటే ఒక తెలుగు సినిమా నుంచి ఒక ప్రొడక్షన్ హౌస్ రెండు సార్లు నేషనల్ అవార్డు గెలుచుకోవడం అనేది తెలుగు ప్రేక్షకులకు చాలా ఇచ్చే విషయం మరి మీకు ఎలా ఆనందంగా ఉంది అంద మీకైతే ఆనందంగా ఉంది అట్లా కూడా నాకు కూడా ఆనందం ఉంది నేను ఎప్పుడు చెప్తున్నా అంటే ఈ అవార్డ్ అందరి కోసమే ఈ అవార్డ్ తెలుగు ప్రేక్షకి అండ్ ఐ ఫీల్ మోర్ హ్యాపీ నాన్ తెలుగు స్పీకింగ్ పీపుల్ నుంచి వచ్చిన తర్వాత కూడా నాకు ఎంత అప్రిసియేషన్ వస్తే అంటే చాలా చాలా ఆనందంగా ఉంది చాలా హ్యాపీగా ఉంది సో ఫైల్స్ ఫైల్స్కి కూడా సో ఒక జాతీయ సమగ్రత భావాన్ని చాటేలా సినిమా అందించడం జరిగింది కార్తికే టూ కూడా సో ఇటు నార్త్ సౌత్లో ప్రతి ఒక్క ఆడియన్ని కనెక్ట్ అయ్యేలా తీర్చిదిద్దడం జరిగింది సో లేదు సార్ బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు సో రెండు జాతీయ స్థాయిలో ఉన్న ఆ వాల్యూ ఉన్నటువంటి సినిమాలు ఇవ్వడం అనేది మీ ప్రొడక్షన్ జాతీయ స్థాయిలో సినిమా వచ్చిందంటే ఇప్పుడు ద ఫైల్స్ అ డిఫరెంట్ టాపిక్ అండ్ కార్తికే టూ ఇస్ డిఫరెంట్ టాపిక్ కాశ్మీర్ ఫైల్స్ చూసారంటే అది అక్కడ నిజాయితీకి బయట తీసుకురావాల్సి ఉంది ఇక కార్తికే టూ అంటే ఇది ఎట్లా మన దేవుడు ఎట్లా ఉన్నారు కృష్ణ ఇస్ ఆ మోటివ్ వాట్ వి హ్యాష్ వి హావ్ ఇస్ కృష్ణ ఇస్ ట్రూత్ దాట్ ఓన్లీ వీ టేకింగ్ రౌట్ అవుతుంది సో కార్తె టూ సక్సెస్ ఇలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ముఖ్యంగా నిఖిల్ నిఖిల్ కావచ్చు అనుపం కేర్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా అందరికీ పిలిపించి ప్లాన్ చేసిన మా విషయ గారు యూ హల్ దస్ స్పోక్ మై పార్ట్నర్ దట్ హౌ డు వీ సెలిబ్రేట్ విల్ సెలిబ్రేట్ అండ్ బిగ్ వే ఇట్ ఈస్ నాట్ అ స్మాల్ థింగ్ ఫర్ అస్ విల్ సెలిబ్రేట్ బిగ్ వే అండ్ ఐ వుడ్ లైక్ టు సే యాజ్ వి సే మనం ముందుగా కూడా చెప్పిన కృష్ణ కార్తీక హిట్ అయిన తర్వాత కూడా కృష్ణ ఈ స్ట్రోత్ అదే అదే అయింది ఇది కూడా అదే అయినా కృష్ణ హిష్టూత్ ఐ విజయం అవార్డు రావడం అనేది ఆ కృష్ణ ఇష్ట్రూత్ కి అవార్డు వచ్చింది ఈ ఉత్సాహంతో నెక్స్ట్ సినిమాలో సో ఎలా ప్లాన్ చేసుకున్నారు కార్తికే త్రీ కూడా ఉంటుంది ఈ ఉత్సాహంలో చెప్తారు కార్తికేత్రీ కూడా ఉంటుంది నెక్స్ట్ మన నెక్స్ట్ సినిమా వస్తున్నారు నిఖిల్ తో పాటే ఇండియా హౌస్ వస్తున్నారు దాని దానివల్ల మన ఢిల్లీ ఫైల్స్ ఉంది సేమ్ కశ్మీర్ ఫైల్స్ టీమ్తో తో ఢిల్లీ ఫైల్స్ ఉంది కార్తిక్ ఇండియా హౌస్ దాని మన నెక్స్ట్ హౌస్ నుంచి వెళ్ళినటువంటి ఒక తెలుగు సినిమా బాలీవుడ్ స్థాయిలో కూడా నేషనల్ స్థాయిలో ఒక అఖండ విజయాన్ని సాధించింది సో మొత్తం ప్రేక్షకులకు ఏం చెప్తారు సుదర్పేక్షణకి చాలా చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్పి దాని రెండూ చేతిలో ధన్యవాదాలు చెప్పి మా ప్రొడక్షన్ హౌస్కి మా టీంకి అందరితో ఎంత ఆదరణ ఇచ్చిందంటే దానికి చాలా చాలా థ్యాంక్ యూ ఐ హెంబలి ఐ టేక్ దిస్ అప్రిసియేషన్ అండ్ ఐ ఫీల్ మోర్ అండ్ మోర్ రెస్పాన్సిబుల్